Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉంటారా, లేదంటే ఆ పర్సన్ మీతో రిలేషన్షిప్ని ఎండ్ చేసేస్తారా అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. సో చూద్దాం మీ పర్సన్ లైఫ్ లాంగ్ మీతో ఉండబోతున్నారా అనేసి. సో ఫస్ట్ ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి అండ్ కమెంట్ సెక్షన్లో క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎవరైనా నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చినట్టయితే, అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that ఏంటంటే నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ ఎవరైనా పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అనుకుంటే, మీ పర్సన్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే, అసలు వాళ్ళు మీ పట్ల సిన్సియర్గా ఉన్నారా లేదా, సీరియస్గా ఉన్నారా లేదా, వాళ్ళు మీతో ఫ్యూచర్ చూస్తున్నారా లేదా, లేదంటే జస్ట్ టైం పాస్ చేస్తున్నారా, సో వాళ్ళ నుంచి మీరు హోప్స్ పెట్టుకోవచ్చా అనేది ఎలాంటి క్వశ్చన్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, లవ్ రిలేటెడ్ అయినా మీరు పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చండి. నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి, అవాయిడ్ చేయండి. ఓకే, సో చూద్దామండి మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉంటారా అని తెలుసుకునే ముందు మీ ఎనర్జీ చెక్ చేద్దాం. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ energy. Knight of Pentacles, Judgement, Ten of Pentacles, Fool. So ఇక్కడ మీరు చాలామంది let go చేస్తున్నారు, అంటే యూనివర్స్ మీద వదిలేస్తున్నారు. ఇక్కడ జడ్జ్మెంట్ కూడా ఉంది, అంటే మీరు కర్మ మీద బిలీవ్ చేస్తారు. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు అండ్ మీరు డెఫినెట్గా బిలీవ్ చేస్తున్నారు ఈ పర్సన్ ఏదైతే చేశారో మీ విషయంలో ఆ పర్సన్ డెఫినెట్లీ కర్మ అనేది ఫేస్ చేయబోతున్నారు. ఓకేనా? సో మీరు బిలీవ్ చేస్తున్నారు ఆ పర్సన్ కర్మ ఫేస్ చేస్తారనేసి, అండ్ మీరు యూనివర్స్ మీద వదిలేస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ చాలామందికి మీరేంటంటే మీ ఫైనాన్సెస్ మీద, మీ కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారని చాలామందికి ఈ మధ్య ఫైనాన్షియల్ మీ ఎనర్జీస్లో ఫైనాన్షియల్ గ్రోత్ కనిపిస్తుంది. ఒకవేళ మీరు అన్ని థింగ్స్ని let go అంటే మీరు ఎక్కువగా లో ఎనర్జీస్లోకి వెళ్ళకుండా అండ్ మీరు స్ట్రాంగ్గా ఉంటున్నారంటే మీ లైఫ్లో మీరు హీల్ అవుతున్నారు. ఓకేనా? మీ ఫైనాన్షియల్ లైఫ్లో మీరు ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి పొందుతున్నారు అన్నట్టుగా కనిపిస్తుంది. ఓకే, So మీ పర్సన్ మీ లైఫ్, మీ జీవితంలో ఎప్పటికీ ఉంటారా? లేదంటే మూవ్ ఆన్ అయిపోతారా మీ నుంచి అనేది టాపిక్ అనమాట. మీ పర్సన్ గురించి ఆలోచించండి. తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. ఓకే. మీ పర్సన్ లైఫ్ లాంగ్ ఉంటారా మీతో? సో ఫస్ట్ వచ్చేసి 5 ఆఫ్ సోర్డ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి 7 of wands, king of wands, 1 minute అండి. ఓకే. డెవిల్ కార్డ్ అది కొంచెం రివీలింగ్ ఉందనేసి నేను ఇక్కడ కవర్ చేసేసాను. డెవిల్ తర్వాత strength, 2 of wands, and star card కూడా వచ్చింది. 1 minute. Star, 8 of pentacles, 9 of swords, 4 of cups, Knight of swords, 6 of cups, Empress. Actually ఈ కార్డ్స్ కొంచెం రివీలింగ్గా ఉంటాయి. సో that problem రాకూడదు అనేసి నేను కవర్ చేసేసాను. <clears throat> మళ్ళీ నూడిటీ అనేసి స్ట్రైక్ పడినా పడుతుంది. సో ఇవి న్యూ కార్డ్స్ అనమాట. సో ఇవి కొంచెం తీయాలి. సో ఇంకా నేను కవర్ చేయలేదు స్కెచ్తో. సో అందుకనేసి కవర్ చేసేసాను కార్డ్ని, ఇక్కడ ఇయర్ ఫోన్స్ అండ్ అవి పెట్టేసి. సో అండి, సో మీ పర్సన్ లైఫ్ లాంగ్ ఉంటారా మీతో అనేది టాపిక్ కదా ఈరోజు. ఎస్. సో మీ పర్సన్ ఇక్కడ మీతో లైఫ్ లాంగ్ ఉంటారండి. ఇక్కడ నేను షుగర్ కోట్ చేయట్లేదు, ఇక్కడ నేను మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి నేను చెప్పట్లేదు. సో కార్డ్స్ నన్ను ఎలా గైడ్ చేస్తున్నాయో, కార్డ్స్ ఏం మెసేజ్ చూపిస్తున్నాయో అవే నేను మీకు చెప్తున్నాను. సో ఈ పర్సన్ లైఫ్ లాంగ్ మీతో ఉంటారు. కానీ ఇందులో కూడా కొన్ని ట్విస్ట్లు ఉంటాయి కదా, కొన్ని విషయాలు ఉంటాయి కదా నేను మీకు చెప్పేవి. సో అవి ఏంటంటే, అండి, మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ అయితే ఉంటారు. కానీ వీళ్ళలో ఏంటంటే చాలా ఈగోయిస్టిక్ ఎనర్జీ ఉంటుంది. నాకు తెలిసి మీకు ఇది ఆల్రెడీ తెలుసు, మీ పర్సన్ ఎంత ఈగోయిస్టిక్గా ఉంటారు, ఎంత మీరు ఇంపార్టెంట్ కాదు అన్నట్టుగా యాక్ట్ చేస్తారు అనేది మీకు తెలుసు. ఇక్కడ ఫస్ట్ కార్డ్ వచ్చేసి టూ ఆఫ్ వాండ్స్. నాకు తెలిసి ఇక్కడ చాలామంది మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ చేస్తున్నారు. లేదంటే పర్సన్ ఆల్రెడీ తన లైఫ్‌లో ముంగటికి వెళ్ళిపోయారు. అంటే మీరొచ్చిన తర్వాత మిమ్మల్ని కాదని తను వేరే మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు. తన లైఫ్‌లో తన ప్రయారిటీస్ డిఫరెంట్‌గా ఉన్నాయి. ఇప్పుడు మీరు కాకుండా తనకి మిమ్మల్ని వదిలేసి తను వేరే మ్యారేజ్ చేసుకున్నారు. ఎక్కడైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలో. అండ్ వాళ్ళ ఫ్యామిలీ మాట విని, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ చెప్పింది విని మిమ్మల్ని వదిలేశారు. థర్డ్ పార్టీ వల్ల ఇన్‌ఫ్లుయెన్స్ అయ్యి వదిలేశారు. థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అలా జరిగింది పాస్ట్‌లో. తర్వాత ఏమైందంటే ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారు. మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. చాలా సందర్భాల్లో ఈ పర్సన్ అయితే మిమ్మల్ని బ్లాక్ చేసేసారండి. అసలు మీతో మాట్లాడడం మానేశారు. మీరు ఇంపార్టెంట్ కాదు అన్నట్టుగా చాలా సార్లు బిహేవ్ చేశారు. మైండ్ గేమ్స్ ఆడారు. అంటే వాళ్ళ తప్పు ఉండి కూడా వాళ్ళెప్పుడు కూడా వాళ్ళ తప్పుననేది ఒప్పుకోలేదు. ఇక్కడేంటంటే మీరు చాలా సార్లు ఎప్పుడైతే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారో, ఇగ్నోర్ చేశారో, మీరు ఇంపార్టెంట్ కాదు అన్నట్టుగా బిహేవ్ చేశారో, ప్రతిసారి మీరు ఆ పర్సన్‌తో ఫైట్ చేశారు. అంటే ఫైట్ చేశారంటే మీరు కొట్లాడారు అని కాదు. బట్ ఏంటంటే మీరు కరెక్ట్, మీదేం తప్పు లేదు అని మీరు చాలా సార్లు ఈ పర్సన్‌కి ప్రయత్నించారు చెప్పడానికి. బట్ వాళ్ళు మీ మాటలు అర్థం చేసుకోకుండా ఉల్టా మిమ్మల్ని నిందించారు. ఎందుకంటే ఈ పర్సన్ ఎందుకు నిందించారంటే because మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఉన్నారు కాబట్టి. ఇక్కడ డెవిల్ ఎనర్జీ వస్తుంది. ఓకేనా? మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఉన్నారు కాబట్టి మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీ ధైర్యం చూసుకొని, లేదంటే నా లైఫ్‌లో థర్డ్ పార్టీ ఉన్నారు కదా! వీళ్ళేంటి నా లైఫ్‌లో ఇంపార్టెంట్ అనేసి వాళ్ళు మిమ్మల్ని చులకనగా తీసుకొని, అండ్ మీ పర్సన్ ఈగో వల్ల. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మీ విషయంలో వాళ్ళు చాలా తప్పులు చేశారు. మీ విషయంలో వాళ్ళు చాలా మిస్టేక్స్ చేశారు. ఓకేనా? సో, దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఎక్కడ కూడా ఒప్పుకోవాలని అనుకోలేదు. వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు మిస్టేక్స్ చేశారు. ఒప్పుకుంటే వాళ్ళు తగ్గిపోతారు కదా! వాళ్ళ ఈగో హర్ట్ అవుతది కదా! సో, అందుకనేసి ఈ పర్సన్ ఎప్పుడు వాళ్ళ మిస్టేక్‌ని అనేది ఒప్పుకోలేదు. సో దానివల్ల ఏంటంటే మీరు చాలా మెంటల్ స్ట్రెస్‌లోకి వెళ్ళారు. మీరు ఏడవడం, లేదంటే మీకు చాలా లైక్ ఓవర్ థింకింగ్ పెరిగిపోయింది మీలలో. థర్డ్ పార్టీ ఎంటర్ అవ్వగానే, థర్డ్ పార్టీ సిట్యుయేషన్ రాగానే మీ పర్సన్ చాలా చాలా కోల్డ్‌గా బిహేవ్ చేసేసరికి మీరు అది తీసుకోలేకపోయారు. అండ్ మీరు ఎక్స్‌ట్రీమ్ స్ట్రెస్‌లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ చాలామందికి మీకు బ్యాడ్ డ్రీమ్స్ వచ్చుంటాయి. లేదంటే మీ పర్సన్ డ్రీమ్స్ రావడం, లేదంటే మీ హెల్త్ ఇష్యూ అవ్వడం, అండ్ మీరు సరిగ్గా నిద్రపోలేకపోవడం, పదే పదే ఏడవటం. ఈ పర్సన్ వల్ల మీరు చాలా చాలా మెంటల్ స్ట్రెస్, ఒక లెవెల్ ఆఫ్ స్ట్రెస్‌ని మీరు చూసారు. ఈ పర్సన్ మిమ్మల్ని దానికి గురయ్యేలా చేశారు. అండ్ పదే పదే వాళ్ళ జీవితం గురించే వాళ్ళు పట్టించుకోవడం, ఊరికూరికే బిజీగా ఉండడం, మీకు టైం ఇవ్వకపోవడం, అండ్ కావాలని మీ పర్సన్ బిజీగా ఉన్నట్టు నటించడం, ఇలాంటివి కూడా చేశారు. కొంతమందికి మీ పర్సన్ రియల్‌గా బిజీగా ఉండి మీకు కావాలని టైం ఇవ్వలేదు, అవాయిడ్ చేశారు. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టలేదు. అండ్ కావాలని బిజీగా ఉన్నట్టు నటించి, లేదంటే బిజీగా ఉన్నానని చెప్పి, ఇలా ఒక రీజన్ చెప్పి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అనేది చేశారు రీసెంట్ పాస్ట్‌లో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ 7 ఆఫ్ వాండ్స్ వచ్చింది. అండ్ రీసెంట్ పాస్ట్‌లో కూడా ఈ పర్సన్ ఎక్కడైతే మీకోసం స్టాండ్ తీసుకోవాలో, ఎక్కడైతే మీకోసం ఫైట్ చేయాలో, ప్రతి దగ్గర కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. ప్రతి దగ్గర కూడా మీరు ఇంపార్టెంట్ కాదు, కాదు, నువ్వు నాకు ఇంపార్టెంట్ కాదు అన్నట్టుగానే మిమ్మల్ని ఫీల్ అయ్యేలా చేశారు. ప్రతి క్షణం, ప్రతి మూమెంట్ వాళ్ళు మీరు ఇంపార్టెంట్ కాదు తన లైఫ్‌లో అన్నట్టుగా బిహేవ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి 4 ఆఫ్ కప్స్ అండి. ఈ పర్సన్ డెఫినెట్‌లీ థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. మీరు తనకు ఆఫర్ ఇస్తున్నారు ఇక్కడ చూడండి. ఇక్కడ ఆఫర్ అనేది ఒక పర్సన్‌కి ఇవ్వబడుతుంది. బట్ ఆ పర్సన్ రిసీవే చేసుకోవట్లేదు. అంటే ఇది మీ ఆఫర్, ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేశారు, లేదంటే థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు, లేదంటే థర్డ్ పార్టీ ఉంది కాబట్టి మీకు తగిన ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, మెంటల్ స్ట్రెస్ ఇస్తున్నట్టు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ కానీ ఇప్పుడు చూడండి, మీ ఇద్దరి మధ్యలో పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కనెక్షన్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ పర్సన్‌కి మీకు, అండ్ వాళ్ళకి థర్డ్ పార్టీతో కార్మిక్ రిలేషన్ ఉంది. సో, ఇక్కడ ఏంటంటే కొంచెం టైం అనేది చేంజ్ అయిందండి. ఎలా అంటే ఇప్పుడు చూడండి, మీ పర్సన్ లైఫ్‌లో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళు కంట్రోలింగ్‌గా ఉన్నారు. ఓకేనా? సో, మీ పర్సన్ ఎవరి కోసం అయితే మిమ్మల్ని ఇంత ఈగోయిస్టిక్‌గా బిహేవ్ చేసి మిమ్మల్ని బాధ పెట్టారో, ఆ థర్డ్ పార్టీ వల్ల ఇప్పుడు వీళ్ళు కొంచెం డిసప్పాయింటెడ్‌గా కనిపిస్తున్నారు. ఆ థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయ్యుంటే వాళ్ళ వాళ్ళ నుంచి మీ పర్సన్‌కి మెంటల్ స్ట్రెస్, బర్డెన్స్ అండ్ గొడవలు జరుగుతున్నాయి. ఓకేనా? అండ్ ఎందుకంటే థర్డ్ పార్టీతో వాళ్ళు చాలా కంట్రోలింగ్‌గా ఫీల్ అవుతున్నారు. అంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్‌ని బాగా కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీ పర్సన్‌కి ఫ్రీడమ్ ఇవ్వట్లేదు. ప్రతీది కూడా మీ పర్సన్ థర్డ్ పార్టీకి అన్నీ చెప్పాల్సొస్తుంది. లేదంటే థర్డ్ పార్టీ కంట్రోల్‌లో ఉండాల్సొస్తుంది. ఇప్పుడు చూడండి, మీ దగ్గర మీ పర్సన్ ఈగో నడుస్తది. మీ పర్సన్ అహంకారం నడుస్తది. ఎందుకంటే మీరు తనని ప్రేమిస్తున్నారు కాబట్టి తన అహంకారాన్ని మీరు భరిస్తారు. బట్ థర్డ్ పార్టీ అలా భరించదు. ఓకే. అందుకని ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ వైపు మళ్ళీ తిరిగి చూస్తున్నారు. అంటే ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ ఆల్రెడీ వచ్చుంటారు, లేదంటే వస్తారు. ఎందుకంటే వాళ్ళకి 6 ఆఫ్ కప్స్ అండ్ ఎంప్రెస్. మీరు చూస్తున్నట్టయితే ఎంప్రెస్ కూడా, 6 ఆఫ్ కప్స్ కూడా ఒక కేరింగ్‌ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే ఒక మదర్ ఫిగర్ లాగా చూస్తున్నారు. ఒక వైఫ్ ఆర్ హస్బెండ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు. వీళ్ళకి తెలుసు వీళ్ళెంత పొగరుగా ఉన్నా, ఈగోయిస్టిక్‌గా ఉన్నా మీరు మాత్రం ఎప్పుడు కూడా ఈ పర్సన్‌కి ఎమోషన్స్ ఇచ్చారు. కేరింగ్‌గా చూసుకున్నారు. వాళ్ళకి ఏం అవసరం, ఏంటి అనేది ప్రతీది కూడా మీకు కన్సర్న్ ఎక్కువ ఉంటుంది. సో, మీ పర్సన్‌కి ఎంత ఈగో ఉన్నా, మీ పర్సన్ ఎంత ప్రిటెండ్ చేసినా, నువ్వు నాకొద్దు, నువ్వు నాకు అవసరం లేదు అని ఎంత ప్రిటెండ్ చేసినా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, ఇగ్నోర్ చేసినా, మళ్ళీ మీ పర్సన్ తిరిగి వస్తున్నారు ఇక్కడ. నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే మళ్ళీ యాక్షన్ తీసుకుంటున్నారు. మళ్ళీ యూనియన్‌లోకి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? Because ఎందుకంటే వాళ్ళలో రియాలిటీ ఏంటో చెప్పనా? వాళ్ళు మిమ్మల్ని బాగా బ్యాడ్‌గా ట్రీట్ చేశారు. ఇది నేను ఒప్పుకుంటాను 100% థర్డ్ పార్టీ కోసం. బట్ ఇప్పుడు ఈ పర్సన్‌కి తెలుసు మీ అంత కేరింగ్‌గా అంటే మీరు కొంచెం ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తారు ఈ పర్సన్‌కి. ఓకేనా? ఆ ఇంపార్టెన్స్ వాళ్ళకి థర్డ్ పార్టీ దగ్గర దొరకట్లేదు. సో, అందుకనేసి వీళ్ళు పూర్తిగా మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోవట్లేదు. ఆ ధైర్యం మీ పర్సన్ చేయట్లేదు. ఇక్కడ స్ట్రెంగ్త్ చూడండి. ఆ స్ట్రెంగ్త్ లేదు మీ పర్సన్‌కి. మిమ్మల్ని పూర్తిగా వదిలేసేంత స్ట్రెంగ్త్ లేదు. కానీ మీకు అనిపిస్తూ ఉంటది. ఈ పర్సన్ నా వైపు ఇంత ఈగోయిస్టిక్‌గా బిహేవ్ చేస్తున్నారు కదా! ఇంత కఠినంగా బిహేవ్ చేస్తున్నారు కదా! ఈ పర్సన్‌కి చాలా ఈజీ నన్ను వదిలేయడం అనే భయం మీలో ఉంటది. మీరు అనుకుంటారు మా పర్సన్ వదిలేస్తారు, మా పర్సన్ ఇట్లనే ఈజీగా వదిలేస్తారు నన్ను. నన్ను వదిలేసి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోతారు. లేదండి, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉన్నారు. బట్ స్టిల్ వాళ్ళకి మిమ్మల్ని వదిలేసే ధైర్యం లేదు. ఎందుకంటే మీరు తన ప్లస్ పాయింట్. మీ మీ ఇప్పుడు చూడండి, వాళ్ళ లైఫ్‌లో ఏదైనా ఇష్యూ అయిందనుకోండి, వాళ్ళకి ఎలా అనిపిస్తుందంటే మీకు దూరంగా ఉన్నా కూడా మీరు అర్థం చేసుకుంటారు. మీ దగ్గరకొచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు. సో, ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసేంత ధైర్యంలో ఇంకా అస్సలు లేరు. ఇక్కడ స్టార్ కార్డ్ రిప్రజెంట్ ఏం చేస్తుందంటే ఈ పర్సన్‌కి మీ దగ్గర హీలింగ్ దొరుకుతది. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ బాధగా ఉన్నారు. మీ దగ్గరకొచ్చారు. మీరు ఆ పర్సన్‌ని తిడతారా? తిట్టరు. సో, మీరు అడుగుతారు ఏమైంది? ఏంటి? ఎందుకు బాధగా ఉన్నావు? ఏమైనా ప్రాబ్లమ్ ఉందా? నాకు చెప్పు. నేను హెల్ప్ చేస్తాను. అంటే మీరు ప్రతిసారి కూడా ఈ పర్సన్ ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేసే ఇదిలో ఉంటారు. ఆ పర్సన్ ఎప్పుడు కూడా మీరు చిరాకు పడరు, తిట్టరు. సో, ఈ పర్సన్ బర్డెన్స్, ఈ పర్సన్ బరువు అనేది మీరు మోస్తారు. ఈ పర్సన్ స్ట్రెస్ అనేది మీరు తీసుకోవడానికి, హీల్ చేయడానికి ట్రై చేస్తారు. అతనికి హెల్ప్ లేదంటే తనకి హెల్ప్ చేయడానికి మీరు ట్రై చేస్తారు తప్ప, మీరెప్పుడు కూడా వాళ్ళకి బర్డెన్ అవ్వలేదు. మీరెప్పుడు కూడా వాళ్ళ పట్ల నెగెటివ్‌గా ఉండలేదు. సీ అండి, మీరు ఇంత కేరింగ్‌గా ఉన్నా, ఇంత ఎమోషనల్‌గా ఉన్నా కూడా ఆ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు, మీ పట్ల నెగెటివ్‌గా ఉన్నారంటే అది వాళ్ళ వ్యక్తిత్వం. వాళ్ళ వ్యక్తిత్వం కరెక్ట్ లేక, వాళ్ళకి ఈగో ఉండడం వల్ల, వాళ్ళలో సెల్ఫిష్‌నెస్ ఉండడం వల్ల వాళ్ళు థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌ని చూస్ చేసుకున్నారు. బట్ వాళ్ళు ఏదైతే డైరెక్షన్‌లో వెళ్ళారో థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో అది కరెక్ట్ డైరెక్షన్ కాదు. బట్ స్టిల్ మీ పర్సన్ వెళ్ళారు. బట్ వాళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళినా కూడా పూర్తిగా మిమ్మల్ని వదిలేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది. రియాలిటీ అర్థమైంది కదా! సో, థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో వాళ్ళకి బర్డెన్స్ తప్ప, ఇష్యూస్ తప్ప వాళ్ళకేం దొరకవు. సో, ఆబ్వియస్‌లీ మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికే వస్తున్నారు. సో, వాళ్ళైతే ఇప్పుడు మిమ్మల్ని వదిలేసే ధైర్యం అనేది చెయ్యరు. అండ్ అంత ధైర్యం కూడా మీ పర్సన్‌లో లేదు మిమ్మల్ని వదిలేసేంతగా. ఓకేనా? సో, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మిమ్మల్ని వదిలేస్తారా?
లేదంటే మీతో ఉంటారా అంటే మీతో ఉంటారు. వాళ్ళు వదిలేసేంత ధైర్యం చేయట్లేదు, to be honest. Okay. And bottom of the deck చూడండి, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. అంటే ఇక్కడ చూడండి, ఈ కనెక్షన్‌లో మీరు ఎంప్రెస్ పొజిషన్‌లో ఉన్నారు. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా, మీరు ఎంప్రెస్ పొజిషన్‌లో ఉన్నారనుకోండి, మీ పర్సన్ మీ వెనకాల చేస్ చేస్తారు. మీ వెనకాల వస్తారు. మీ మీ ఇంపార్టెన్స్, అరే నేను ఇలాంటి పర్సన్ని వదిలేసానన్న ఇంపార్టెన్స్ వాళ్ళకి తెలుసుకోవాలి. అంటే చూడండి, మీ పర్సన్ మీ లైఫ్‌లో ఉంటున్నారని నేను చెప్పాను. అక్కడి వరకు బాగానే ఉంది. బట్ ఈ కనెక్షన్‌లో మీ ఇంపార్టెన్స్ కోల్పోకుండా చూసుకోండి. ఓకే. అండ్ ఈ పర్సన్ ఎప్పుడైతే మీ వాల్యూ మీరు తెలుసుకొని స్ట్రాంగ్‌గా ఉంటారో, ఆ పర్సన్ మీ వెనకాల వస్తారు. మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. మీ వాల్యూ ఇంకా ఇంకా తెలుసుకుంటారు వాళ్ళు. లేదండి, నా పర్సన్ వస్తున్నారు కదా అని మీరు వీక్ అయిపోయారనుకోండి, ఆ పర్సన్ మిమ్మల్ని ఇంకా అలాగే ముందులాగే ట్రీట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఈగో చూపించడం. ఈ పర్సన్ ఎప్పుడైనా మీకు ఈగో చూపించినప్పుడు మీరు రియాక్ట్ అవ్వకండి. ఓకే. మీరు మాట్లాడకపోతే సో నేనేం అంత ఫీల్ అవ్వను, నేను కూడా స్ట్రాంగ్‌గా ఉంటాను అన్నట్టుగానే ఉండండి. ఓకేనా? ట్రై చేయండి కొంచెం ఆ సిచ్యువేషన్ని స్ట్రాంగ్‌గా హ్యాండిల్ చేయడానికి. ఎందుకంటే మీ పర్సన్ మళ్ళీ యూనియన్ అనేది అవుతారు. లేదంటే ఆల్రెడీ మీ పర్సన్ మీతో యూనియన్ అయ్యి ఉంటారు. ఓకేనా? సో మీ పర్సన్‌లో కన్ఫ్యూజన్ ఉంది. డెసిషన్ తీసుకోవడానికి కన్ఫ్యూజన్ ఉంది. మీరా థర్డ్ పార్టీయా? లేదంటే థర్డ్ పార్టీ ఉంది కాబట్టి ఏం చేయాలి మీ విషయంలో అనే కన్ఫ్యూజన్ ఉంది. కానీ వాళ్ళకి మాత్రం 100% ష్యూర్‌గా ఉన్నారు ఏంటంటే వాళ్ళు మీ లైఫ్‌లో ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మీరు వాళ్ళ నుంచి వెళ్ళిపోకూడదు. వాళ్ళు మీ నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా లేరు. ఓకేనా అండి? సో ఇది రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్‌లో క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోకండి. I claim this reading, thank you universe, thank you angels అనేసి ఇక్కడ డెవిల్ ఉంది. అంటే మీతో అటాచ్మెంట్ ఉంది. అంటే ఏంటంటే మిమ్మల్ని వదిలేయడం అంత ఈజీ కాదు. బట్ ఈ పర్సన్ ఎలా చూపిస్తారు, ఈ పర్సన్ వేషాలు ఎలా ఉంటాయంటే వాళ్ళు ఇప్పుడంటే ఇప్పుడే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలి అన్నట్టుగా బిహేవియర్ ఉంటుంది. బట్ రియాలిటీ ఏంటంటే అంత ఈజీ కాదు ఈ పర్సన్కి మిమ్మల్ని వదిలేయడం. సీ అండి, ఎక్కడైతే అన్ని బెస్ట్ దొరుకుతున్నాయో, ఎవరైతే ఎమోషనల్గా దొరుకుతున్నారో, హెల్పింగ్గా దొరుకుతున్నారో, అండ్ ఎమోషనల్గా కేరింగ్గా దొరుకుతున్నారో వాళ్ళని ఎందుకు ఎవరైనా ఈజీగా వదిలేస్తారు? ఎస్, మీ పర్సన్లో సెల్ఫిష్ ఉంది, సెల్ఫిష్నెస్ ఉంది కాబట్టి మిమ్మల్ని వదిలేశారు. బట్ పూర్తిగా వదిలేయలేదు, ఎందుకంటే వాళ్ళలో అంత ధైర్యం లేదు. ఎందుకంటే మీరు తనని హీల్ చేస్తున్నారు. సో హీల్ చేసే వాళ్ళని ఎవరు కూడా అంత ఈజీగా వదిలేయలేరు. ఎస్, మీ పర్సన్ హర్ట్ చేశారు, అది నేను ఒప్పుకుంటాను. కానీ ఆ పర్సన్లో ఇంకా ధైర్యం లేదు మిమ్మల్ని వదిలేసే అంత. ఓకే, సో చూద్దాం మీకు గైడెన్స్ ఏంటి అనేది. ఓకే, 1 మినిట్ అండి, కార్డ్స్ కింద పడిపోయాయి. సో మీకు గైడెన్స్ ఏమొస్తుందో చూద్దాం. ఎవరైతే ప్లీజ్ లైక్ చేయలేదో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో క్లెయిమ్ చేసుకోండి energies. I claim this energies, thank you universe, thank you angels అనేసి. ఓహో, King of cups. మీరు ఎక్స్ట్రీమ్ లెవెల్ వరకు హర్ట్ అయ్యారు. కనెక్షన్ ఆల్రెడీ మీ హార్ట్ బ్రేక్ అయింది. ఓకేనా? సో, ఈ పర్సన్ నుంచి మీకు ఎమోషన్స్ దొరకలేదు. మీ హార్ట్ బ్రేక్ అయింది. మీరు చాలా బాధపడ్డారు. ఇంత మీరు ఎందుకు బాధపడ్డారు? ఎందుకంటే మీ పర్సన్ నుంచి ప్రేమ కోసం. ఓకేనా? ఆ ప్రేమ వచ్చేంత వరకు మీరు ఏదైతే హర్ట్ అయ్యారో దాని నుంచి హీల్ అవ్వండి. చాలామంది మీ హార్ట్ చక్ర బ్లాక్ అయింది. మీ హార్ట్ చక్రాని ఓపెన్ చేసుకోండి. అండ్ ఎలా అంటే హార్ట్ చక్ర మ్యూజిక్ వినండి, లేదంటే అండ్ ఎక్కువగా ఓవర్ థింక్ చేయకండి, స్ట్రెస్లో ఉండకండి. సో హీల్ అవ్వండి. అండ్ ఏదైతే మీ పర్సన్ నుంచి మీకు ఎమోషన్స్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది రావడం అనేది మీకు టైం పడుతుంది. మీ పర్సన్ కొంచెం ఈగోయిస్టిక్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడిప్పుడే మీరు స్ట్రాంగ్ అవుతున్నారు, హీల్ అవుతున్నారు. అండ్ మీ పర్సన్ మీ వాల్యూ తెలుసుకునేలాగా మీరు స్ట్రాంగ్ అవుతున్నారు. అండ్ ఆ పర్సన్కి మీరు చూపిస్తున్నారు మీరు ఎంత స్ట్రాంగ్ అనేసి. ఆ పర్సన్ కూడా తెలియాలి కదా మీ వాల్యూ ఏంటి. మీరు ఇప్పుడు చూడండి, మీరు ప్రతిసారి ఆ పర్సన్ ముంగట ఎమోషనల్ డౌన్ ఉంటున్నారు, ఊరికూరికే ఆ పర్సన్కి అవైలబుల్గా ఉంటున్నారు తొందరగా అంటే ఆ పర్సన్ ఇంకా మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నారు. పాస్ట్లో కూడా, రీసెంట్ పాస్ట్లో కూడా తీసుకొని ఉండొచ్చు. బట్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని చులకనగా తీసుకునేంత వీక్గా మీరు ఉండకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ హార్ట్ చక్ర బ్లాక్ అయింది, దాని మీద ఫోకస్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మాత్రం మీ గ్రోత్ మీదనే ఫోకస్ చేయండి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పోకుండా చూసుకోండి పర్సన్ వల్ల. ఓకేనా? సో ఈ పర్సన్ ఎక్కడికి వెళ్ళరండి, బట్ మీరు హీల్ అవ్వడానికి ట్రై చేయండి గైడెన్స్లో. ఓకే, సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో క్లెయిమ్ చేసుకోండి. I claim this reading, thank you universe, thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. Thank you so much for watching. And మీ అందరి లవ్ అండ్ సపోర్ట్కి ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి, ఏ విషయమైనా సరే క్లియర్గా, then టైటిల్లో నంబర్ ఉంటుంది 6000509679. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.